Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను సేమియాను ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే Semiya కోసం అనుకుంటారేమో, కాదు, ఒక స్పెషల్ రెసిపీ చేయడం కోసం అయితే దీన్ని అయితే ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆమ్లెట్ కోసం అయితే ఆనియన్, ఒక చిన్న టొమాటో, ఇంకా కారం, ఉప్పు, పసుపు, నేను దీంట్లో క్యారెట్ తురుము కూడా వేసినాను. అండ్ ఇంకా మన దీన్ని ఏమంటారు, కొత్తిమీర పుదీనా అయితే కామన్గా వేస్తాము. ఇంకా అన్నీ మంచిగా కలిసేటట్టయితే అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ఒక త్రీ ఎగ్స్ అయితే వేసినాను, ఎందుకంటే మేము ముగ్గురం ఉన్నాం కదా అని చెప్పేసి వేసుకొని మంచిగా దీన్ని అంతటిని కూడా ఎగ్ అంతా ఆ మసాలా అంతా ఎగ్కి పట్టేటట్టు అయితే చేసేసినాను. చేసి దీంట్లో ఏం చేసినానంటే మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న Semiya ఉంది కదా, అది మొత్తం చల్లారినాక దీంట్లో అయితే సగం అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నేను దీన్ని ఒక ఛానల్లో చూసినాను, నాకు అస్సలు నేమ్ ఐడియా లేదు. ఒక్కసారి మనం ట్రై చేస్తే ఏమవుతుందని చేస్తున్నాను. పక్కన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ Semiya అయితే మొత్తం వేసేసుకున్నాను. అయితే మొత్తం కాకుండా కొంచెం ప్యాన్ కేక్స్ లాగా వేసుకుంటే బాగుండేది, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. కానీ దీన్ని తీయడానికి పడ్డ తిప్పలు అయితే మామూలుగా లేవు. చాలా అంటే చాలా తిప్పలు పడ్డాను. కానీ అటో ఇటో కొంచెం చినిగిపోయి అటు పోయి ఇటు పోయి అయితే ఫైనల్గానైతే వచ్చింది. ఇంకా ప్లేట్లో వేసి పొట్టోనికి పెట్టే టైంకి మా హస్బెండ్ వచ్చిండు. అయితే తనకు కూడా పెట్టించిన, పెట్టిస్తే ఏంటి ఇది అని అన్నాడు. అంటే Semiya ఉప్మా అని చెప్పిన, నీకేం పని లేదా, ఎందుకు ఇట్లా చేస్తాను అని చెప్పేసి తిట్టిండు. తిట్టినాక తిన్నాక నేను అడిగిన, ఎట్లుందో నిజం చెప్పంటే బాగుందని చెప్పిండు. నిజం చెప్తున్నా, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.